హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా అందరూ? Welcome to my channel. Subbarao షష్ఠికి ఇలాగా మా ఏలూరులో ఉన్న బావశెట్టివారిపేటలో సుబ్రహ్మణ్య స్వామి గుడిలోని నూట ఎనిమిది లీటర్లతో పాలాభిషేకం, అమృత పంచామృత అభిషేకం చేశారు. పొద్దున్న చేసి ఇలాగ అలంకారం చేశారనమాట. తెల్లవారుజాము నాలుగింటికి చేశారు. తర్వాత సాయంత్రం కళ్యాణం చేశారనమాట. బయట అంతా పందిరేసి పెద్ద స్టేజీ వేసి చేశారు. కళ్యాణం అంతా పెట్టాను, తప్పకుండా చూడండి.
తర్వాత మీరు ఒత్తుకోండి. ఆనంద కర్పూర దివ్యమంగళ సుందర నీరాజనందర శామి నీరాజనాంతరం శుద్ధాచమనయం సమర్పయామి నమస్కరోమి. ఒక పుష్పము రెండు అక్షంతలు తీసుకోండి. మంత్రపుష్పం హారతి అద్దుకున్న తర్వాత యజ్ఞోపవేతములు నమస్కారం. ఓం యజ్ఞోపవేతం పరమం పవిత్రం ప్రజాపతేర్య సహజం పురస్తాదు ఆయుష్య. ఓం యజ్ఞోపవేతం పరమం పవిత్రం ప్రజాపతేర్య సహజం పురస్తాదు. పాద ప్రక్షాళన, కాళ్ళు కడుగుట. చిన్నవారైన పెళ్లి కుమారుడు యొక్క కాళ్ళు కడుగుతారు. ఆ సమయములో ఆయన లక్ష్మీనారాయణ స్వరూపంగా భావిస్తాం. కాబట్టి ఏమిటంటే అక్కడ కూర్చున్నటువంటి వ్యక్తి పెళ్లి కుమారుడు కాదు, సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడిగా భావన చేసుకొని కడుగుతూ ఉంటారు. ఇక్కడ సాక్షాత్తు ఆ పరమేశ్వరుడి యొక్క కళ్యాణ మహోత్సవంలో భాగంగా కాళ్ళు కడుగుట, పాద ప్రక్షాళన కార్యక్రమం అనేటువంటిది జరుగుతూ ఉన్నది. స్వామి వారికి వేసేటువంటివి. ఓం యమం వస్త్రాన్ని దేవతావసాదే అభయవస్య గ్రామంతవాసర్గా ఉంది. ఆ తదుపరి ఇప్పుడు అమ్మవారి చేత గౌరీ పూజ, అమ్మవారి కంకణ ధారణ, ప్రవర సుముహూర్త కన్యాదానము, ముహూర్తము అనేటువంటివి క్రమేపీ వరుసగా కార్యక్రమాలు అనేటువంటివి జరుగుతాయి. ఆడవారి వరకు ఆచమానం చేయాత్మ సంరక్షాల్య జమ్యా కేశవాయ స్వాహ నారాయణాయ స్వాహ గౌరీ దేవతామావాహయామి స్థాపయామి పూజయామి. ఆ పుష్పము అక్షింతలు ఆ అమ్మవారి దగ్గర ఉంచేసేయండి అమ్మ. గణపతి స్వామి వారిని గౌరీదేవిగా భావన చేసుకొని దేవందర్పయామి అజ నైవేద్యం జలధారి ఓం భూర్భువస్వః మంత్రపుష్పం సమర్పయామి. అలాగే దేవసేనా మాతకి ఇరువురికి కూడా కంకణ ధారణ చేస్తూ ఉన్నారు.
ఏమిటంటే వారి యొక్క తరములు మామూలుగా వివాహం చేసేటప్పుడు అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూసి చేయాలంటారు. అంటే వాళ్ళ తరములో ఎవరైనా గొప్పవారు ఉంటే ఆ లక్షణాలు పెళ్లి కుమారుడికి కానీ తర్వాత జన్మించకపోయేటువంటి వంశానికి కానీ ఆ గొప్ప లక్షణాలు వస్తాయని చెప్పుకోవడం కోసం చెప్పి అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూసి చేయమని చెప్తారు. కానీ ప్రస్తుతం ఏడు తరాలంటే ఉన్నటువంటి వారికి తెలియదు కాబట్టి మూడు తరాలు మాత్రమే చెప్పుకోవడం ప్రధానంగా వాడుకలో ఉంది. వారి తండ్రి గారు, తాతగారు, ముత్తాత గారు ఎవరు అనేటువంటిది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి తండ్రి ఆ పరమేశ్వరుడు, ఆ విషయం అందరికీ తెలిసిందే. వారి యొక్క గోత్రం ఏమిటి మొదలైనటువంటి విషయాలు చెప్పడం జరుగుతుంది. ఓం చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఓం చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. నిరాకార సాకార పరానంద పరశివ గోత్రోద్భవస్య. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క గోత్రం ఏమిటయ్యా అంటే పరశివ గోత్రం. మనకి ఏ విధంగా అయితే గోత్రం ఉందో అదే విధంగా స్వామి వారికి కూడా గోత్రములు అనేటువంటివి ఉంటాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క గోత్రం ఏమిటయ్యా అంటే పరశివ గోత్రం. పరశివ గోత్రోద్భవస్య సదాశివ శర్మనో నప్త్రే. ఎవరి యొక్క ముని మనవడయ్యా అంటే సదాశివుడు యొక్క ముని మనవడుగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. నిరాకార సాకార పదానంద పరశివ గోత్రోద్భవస్య మహేశ్వర శర్మణ పౌత్రాయ. ఎవరి యొక్క మనవడయ్యా అంటే మహేశ్వరుడి యొక్క మనవడు. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. నిరాకార సాకార శర్మణ పుత్రాయ. ఎవరి యొక్క కుమారుడయ్యా అంటే ఈశ్వరుడి యొక్క కుమారుడు. ఏంటంటే అన్ని శివుడి పేర్లో చెప్తున్నారు, మీరు సదాశివుడు అంటున్నారు, కాసేపు మహాదేవుడు అంటున్నారు, అన్నీ ఒకటే కదండి. మీరు కన్ఫ్యూజ్ అవుతున్నారా మమ్మల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నారా అని అనుకోకండి. ఎందుకంటే తండ్రి అయినా తాతైనా ముత్తాతైనా ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి పరమేశ్వరుడే. పరమేశ్వరుడి యొక్క పూర్వీకుల గురించి ఎక్కడా చర్చించబడలేదు కాబట్టి ఆయన పేరునే ఆయనే తండ్రి కింద, తాత కింద, ముత్తాత కింద చెప్పుకోవడం జరిగింది. మరి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ఎటువంటి వారు అంటే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, త్రిభువనాధీశ్వరాయ తత్వాతీతాయ ఆర్తత్రాణపరాయణాయ శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర నామధేయాయ వరాయ. సాక్షాత్తు ఈ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకాన్ని పరిపాలించేటువంటి వాడు, దేవతల యొక్క సేనాని అయినటువంటి వాడు ఈ యొక్క పెళ్లి కుమారుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నామధేయాయ. ఈశ్వరుడు యొక్క కుమారుడైనటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి కోసము పెళ్లి కుమార్తెను వెతుకుతూ ఉన్నాం. అలా వెతుకుతూ ఉండగా వల్లి దేవస్థానం వల్లి అమ్మవారు కనిపించారు. మరి వల్లి అమ్మవారి యొక్క గోత్రనామాలు అవన్నీ కూడా చెప్పడం జరుగుతూ ఉన్నది.
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణ చిదానంద పరాకాశ పరవాస్య. వల్లీమాత యొక్క గోత్రం ఏమిటయ్యా అంటే పరవాసుదేవ గోత్రము. పరవాసుదేవ గోత్రోద్భవస్య విశ్వంభర శర్మణో నప్త్రే. ఎవరి యొక్క ముని మనవరాలు అంటే విశ్వంభరుడు యొక్క ముని మనవరాలు, బ్రహ్మ శర్మణుడి యొక్క మనుమరాలు. చతుస్సాగర పర్యంతం మానో పుత్రే. ఎవరి యొక్క కుమార్తె అంటే కశ్యపుడి యొక్క కుమార్తె. సకల సద్గుణ సంపన్నాం శ్రీవల్లీనామ్నీం కన్యాం సకల గుణాల చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణే సగోత్రోద్భవస్య. దేవసేనామాత యొక్క గోత్రం ఏమిటయ్యా అంటే శ్రీవత్స గోత్రం. నిమి వంశోద్భవస్య మనవరాలు అంటే యోధపుడు యొక్క ముని మనవరాలు. చతుస్సాగర మాధవ శర్మణ పౌత్రే. ఎవరి యొక్క మనవరాలు అంటే మాధవ శర్మణుడి యొక్క మనవరాలు. భార్గవచ్చవన ఆప్తవాన ఔరోజామలగ్ని పంచాదశ ప్రవరాన్ శ్రీవత్స గోత్రోద్భవత్యే పుత్రేం. ఎవరి యొక్క కుమారుడయ్యా అంటే ఇంద్రుడి యొక్క కుమార్తె. సకల సద్గుణ సంపన్నాం కన్యా సకల గుణాలకి సంపన్నురాలైనటువంటిది దేవసేన అనేటువంటి పేరు గల కుమార్తెకి, అలాగే జగత భువనాధీశ్వరుడైనటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఇరువురికి సంబంధించినటువంటి వంశ చరిత్ర అనేటువంటిది చెప్పడం జరిగింది. ఆ తదుపరి కన్యాదాన కార్యక్రమం అనేటువంటిది జరుగుతూ ఉన్నది. శ్రీమదాదినారాయణస్య అజింజ ప్రియమానస్య మహాజలోకస్య మధ్యే పరిప్రమాణానామనేక కోటి బ్రహ్మాండానాం ఏకదమే వ్యక్తావ్యక్త మహదహంకార పృథివ్యావస్తేజో వాయువ్యాకాశాద్యావరణే రావణేస్మిన్ మహతి బ్రహ్మాండ ఖండయోర్మధ్యే ఆధారశక్తి శ్రీకూర్మవరాహ వైష్ణవానంద నాగశేష దక్షకాష్ట దిగ్గజోపరి ప్రతిష్ఠితే అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళాఖ్యాం ఉపరితలే భువశ్వర్మహర్జనస్తపస్సత్యలోకమిదే అధోభాగే చక్రవాల శైల మధ్యగత మహాసుమేరు సహస్ర శిఖరానువర్తి మహానాలయమాన బలిరాజరాజస్య శేషస్య సహస్రమనామన మండల మండలే ఐరావత పుండరీక వామన కుముదాంజన పుష్పదంత సార్వభౌమ భక్తిరాష్ట్రాంత ఉండాత్తొమ్మిదే అమరావతి శోకవతి అంభోవతి రేవతి సిద్ధవతి సాధ్వతి గాంధర్వతి అలకావతి పుణ్యపురే విరాజితే ఇంద్రాగ్నియమనిరుద్ధ వర్ణవాయు కుబేర ఈశాన్యాష్టదిక్పాలక పరిపాలితే యమ నిరుద్ధ వర్ణవాయు కుబేర ఈశాన్యాష్టదిక్పాలితే మహేశే రామ శిభిరిందు పృథుర్మరుధాతు శ్రోత్రాఖ్య షోడశ మహారాజే పరిపాలితే కృష్ణవేణి కుసమాల తామ్రవర్ణే విశ్వ సర్వపాపాన్ని ఫల్గునే కరదోయ పుణ్యతభ్రాశ్వక హరి హిరణ్మయ ఆప్తోర్యామ వాజపేయ పౌండరీక అశ్వమేధాది శతక్రతు యాగఫల సిద్ధ్యర్థం మత్పూర్వేషాం మత్ అపరేషాం దశపూర్వేషాం దశాపరేషాం మత్వంశానాం నరకాతు ఉత్తీర్య శాశ్వత స్వర్గలోక నివాస సిద్ధ్యర్థం కన్యాదానం తుభ్యమహం సంప్రదదే. కన్యాదానం అనేటువంటిది కారణం ఏమిటంటే కుమారులు లేకపోయినా దశాపరేష తర్వాత పుట్టబోయేటువంటి పది తరాల్లో కుమారులు లేకపోయినా మన తరంతో కలిపి ఇరవై ఒక్క తరాలు. అంతేకాకుండా మన తరపున ఏడు తరాల్లో కానీ మాతృవంశాన అమ్మగారు వేరే ఇంటి నుంచి వచ్చారు, అమ్మగారి తరపున ఏడు తరాల్లో కానీ జ్యాయావంశాన మన భార్య గారి తరపున ఏడు తరాలు, ఇటు ఇరవై ఒకటి అటు ఇరవై ఒకటి, మన ఏడు తరాలు, మన అమ్మగారి తరపున ఏడు తరాలు, మన భార్య తరపున ఏడు తరాల్లో ఎవరికైనా పుత్రులు లేకుండా నరకములో అనుభవిస్తూ ఉంటే నరకాత్ ఉత్తీర్య నరకములోంచి కన్యాదానము పాలు ఎప్పుడైతే విడిచి పెడతామో వారికి స్వర్గ ప్రాప్తి. అంటే కుమారుడు ఉంటే తండ్రికి మాత్రమే, అదే కుమార్తె ఉంటే ఇరవై ఒక్క తరాలు అనేటువంటిది స్వర్గ ప్రాప్తి కలుగుతుంది. దీనికి సాక్ష్యం ఎవరయ్యా? విశ్వంభర సర్వభూత సాక్షిణ్య సర్వదేవతా. ఈ విశ్వములో ఉన్నటువంటి పంచభూతాలు సకల దేవతలే దానికి సాక్షి. ఇమాం కన్యాం రాశ్యాం పితॄణాం ధారణాయ వే. కాబట్టి ఏమిటంటే కన్యాదానం అనేటువంటిది చాలా గొప్పది. ఆ కన్యాదానం చేసేటప్పుడు చక్కగా శ్రద్ధగా ఆచరించడం వల్ల మనము తరించడమే కాకుండా మన పూర్వీకులు పెద్దలు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా తరింపజేసేటువంటి కార్యక్రమం కన్యాదానం. కాబట్టి ఎప్పుడు కూడా సుముహూర్తం అయిపోయిన తర్వాత నలభై తొమ్మిది నిమిషాల లోపు మాంగళ్య ధారణ జరగాలి. అది నియమం, ఇది నేను చెప్పేది కాదు, శాస్త్రములో రచించబడినటువంటి విషయం. మిత్ర వరుణాస సావధాన శ్రీ లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన శ్రీ సీతాంగనా కోమలాంగీ శ్రీ భూగర్భమాలగానాం జలజభవ హరిహర ముఖ్య దేవగణానాం నారద విశ్వామిత్రవన సువారం సునక్షత్రం సుయోగం సుకరణం సుచంద్రధారాఫలం శుభైకాదశస్థాన బలదా సుప్రేదా శుభప్రసన్న సావధాన లక్ష్మీనారాయణ విచారమయో నమో నమః. శతవర్ష పర్యంతం అనేక వైశేషిక సుఖ అనుభవ యోగ్యత సిద్ధ్యర్థం ఆచంద్రార్కం వంశ గోత్ర అభివృద్ధి సిద్ధ్యర్థం సత్సంతాన సౌభాగ్య శుభఫల ప్రాప్త్యర్థం దీర్ఘ సౌమంగళ్య సిద్ధ్యర్థం చెప్పినప్పుడు అక్కడ వేస్తారు కానీ మాంగళ్య గౌరీ దేవ్యే నమః. యామి ధూపమాగ్రాపయామి మనస్సుద్ధిర్దివ్యే నానాగంధేశ్వమిదం తాంబూలం ప్రదృశ్యతాం తాంబూలం సమర్పయామి. ఓం సమ్రాజం విరాజం శ్రీర్వ్యాజన శ్రేయలక్ష్మీ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. రెండు అక్షంతలు తీసుకోండి. మంత్రపుష్పం ఓం జాతవేద శేషనమామ సోమరాదేదో నివాహ స్థాన పరుషద దృక్కాని విశ్వ ఓం ప్రియాభ్యారంగరాజ
మాంగళ్యధారణ మహోత్సవ.
ఓం నీలలోహితే భవతః పతిర్కంఠే శుభాత్మదే నవానాం గ్రహాణమత్యంతానుకూల్యత. ఓం
<laughs>